మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లు కారణంగా ఎదురవుతున్న అనేక సమస్యలకు సంపూర్ణ పోషక విలువలు ఉండే చిరుధాన్యాలు పరిష్కారంగా మారాయి. క్రమేణా వినియోగం పెరుగుతుండటంతో రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, ఊదలు, సామెలు, అరికెలను మరింత వినియోగంలోకి తెచ్చేందుకు విస్తృత పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. అంతర్జాతీయ మెట్ట ప్రాంతాల పంటల పరిశోధన సంస్థ రాగులపై పరిశోధనలు చేసి ర్యాపిడ్ రాగి పేరిట కొత్త వంగడాన్ని అభివృద్ధి చేసింది. శనగలు, కందుల తర్వాత స్పీడ్ బ్రీడింగ్ విధానంలో శాస్త్రవేత్తలు 4 ఏళ్లలోనే దీన్ని తయారు చేశారు. సాంప్రదాయిక రకాల కంటే ఎన్నో రెట్లు మేలైనదిగా గుర్తింపు పొందిన ఈ రకాన్ని తాజాగా విడుదల చేసింది. దేశంలో జొన్న, సజ్జల తర్వాత మూడో అత్యంత ముఖ్యమైన చిరుధాన్యంగా రాగి పంట గుర్తింపు పొందింది. ఆంధ్రప్రదేశ్లో 1,00,000 ఎకరాల్లో, తెలంగాణలో 13,000 ఎకరాల్లో సాగవుతోంది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వంగడాలతో పంటకాలం 135 రోజులుగా ఉండటంతో ఏడాదికి 2 పంటలు మాత్రమే సాధ్యమవుతూ ఉన్నాయి. ఇక్రిశాట్ కొత్త వంగడం ర్యాపిడ్ రాగి పంట 68 రోజుల్లోనే చేతికొస్తుంది. దీంతో ఏడాదిలో 5 పంటలు పండవచ్చు. విత్తనం వేసిన తర్వాత సత్వరమే మొలకెత్తుతుంది. తక్కువ పూతతో మొక్క వేగవంతంగా ఎదుగుతుంది. ఎక్కువ కాంతి, ఉష్ణోగ్రత, తేమను తట్టుకోవడంతో పాటు తక్కువ నీటితో సాగవుతుంది. ప్రస్తుతం రాగికి సగటున 26 నుండి 29 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అవసరం కాగా అంతకంటే తక్కువ ఉన్న ర్యాపిడ్ రకం అధిక దిగుబడినిస్తుంది. ప్రస్తుతం ఎకరానికి 7.5 నుండి 10 టన్నుల దిగుబడి వస్తుంది. అంటే ఎకరానికి ఏటా 15 నుండి 20 టన్నుల దిగుబడి మాత్రమే. ర్యాపిడ్ రాగి సాగుతో ఏడాదికి 75 నుండి 100 టన్నుల దిగుబడి వస్తుందని అంచనా. ర్యాపిడ్ రాగి అత్యుత్తమ వంగడమని ఇక్రిశాట్ సీనియర్ శాస్త్రవేత్త శోభన్ సజ్జ తెలిపారు. ఇది రైతులకు లాభాలను అందించడంతో పాటు సాగును 2.5 రెట్ల మేరకు పెంచి చిరుధాన్యాలను మరింత అందుబాటులోకి తేనుంది. మున్ముందు ఇతర చిరుధాన్యాలపై పరిశోధనలు చేపట్టి మెరుగైన రకాలను రూపొందించే యత్నాల్లో ఉన్నామని ఆయన వివరించారు.